అదీప్ రాజు అవుతారా? మరోసారి ఛాన్స్ ఇవ్వమని కూటమి నాయకుడిపై ఫైట్. ఈసారి కూడా అదీప్ వచ్చేస్తారట. అన్నపరెడ్డి అదీప్ రాజ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన దగ్గర నుంచి నేటి వరకు ఒక క్రమశిక్షణ గల కార్యకర్త ఉండడం వల్లనే ఈయనకు ఈ హెడ్డింగ్ వాడాల్సి వచ్చింది. 2014 నుంచి నేటి వరకు పార్టీ లైన్ దాటి ఎక్కడ కూడా ఆయన వ్యవహరించిన సందర్భాలు లేవు. అందుకే రెండోసారి ఈయనకు టికెట్ కేటాయించింది వైసీపీ అధిష్టానం. నిత్యం ప్రజలలో ఉంటూ ఎన్నికలు ఉన్నా లేకున్నా ఒక ఎమ్మెల్యేగా తన బాధ్యతను నిర్వర్తించడం ఎప్పుడూ మిస్ కాలేదు. ముఖ్యంగా 2019 ఎన్నికల్లో సీనియర్ రాజకీయ నేతలు ఈ నియోజకవర్గ టికెట్ కావాలని వైసీపీ అధిష్టానం వద్ద పంచాయతీ పెట్టిన విషయం తెలిసిందే. అయితే అప్పటికే 5 సంవత్సరాలుగా ప్రజాక్షేత్రంలో చురుగ్గా ఉన్న అదీప్ రాజ్ జగన్ పైనే భారం వేసి ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా పార్టీ నిర్మాణంపైనే దృష్టి పెట్టారు. అదే క్రమంలో టికెట్ సాధించి దాదాపు 30,000 మెజార్టీతో రాజకీయ ఉద్దండులను మట్టి కరిపించి అందరి దృష్టిని ఆకర్షించారు అదీప్. గెలిచిన మరుక్షణం నుంచి నియోజకవర్గ ప్రజల బాగోగులు చూస్తూ సొంత నిధులను ఖర్చు పెడుతూ ప్రతి కుటుంబంలో ఓ వ్యక్తిగా మారిపోయారు. ముఖ్యంగా కరోనా కష్టకాలంలో వేలాది కుటుంబాలకు సొంత నిధులతో నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తూ, అంబులెన్స్ను ఏర్పాటు చేస్తూ, ఏ సమయంలో ఫోన్ చేసినా మెడికల్ ఎమర్జెన్సీకి స్పందిస్తూ ప్రజలందరికీ మా అదీప్ రాజ్ అనే స్థాయికి చేరుకున్నారు. ముఖ్యంగా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో ప్రతి గ్రామంలో సమస్యలు తెలుసుకుంటూ అప్పటికప్పుడు పరిష్కారాలు చూపిస్తూ తన గ్రాఫ్ను మరింతగా పెంచుకుంటూ వెళ్లారు. పార్టీ చేయించిన సర్వేలు సైతం అదీప్ రాజుకు అనుకూలంగా రావడంతో టికెట్ విషయంలో ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా డిసైడ్ అయిపోయింది. అప్పటికి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టిన ఆదీప్కు ప్రజల నుంచి మంచి స్పందన కూడా లభిస్తుంది. జగన్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ అభివృద్ధి ఫలాలు తోడుగా ఈసారి కూడా మంచి విజయం సాధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగిస్తానని అదీప్ రాజ్ ధీమా వ్యక్తం చేస్తున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.